అందరికీ నమస్కారం. నిన్న భారతదేశం ఒక్కసారిగా ఉలిక్కిపడడం జరిగింది. ఏ విషయంలో అంటే భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి అయిన జస్టిస్ బిఆర్ Gavai ఒక లాయర్ చెప్పుతో దాడి చేయడానికి ప్రయత్నించడం జరిగింది. సో దీనిని ముందుగానే అక్కడున్న భద్రతా సిబ్బంది అడ్డుకొని నివారించడం జరిగింది. ఈ విషయమై జస్టిస్ బిఆర్ Gavai స్పందిస్తూ ఇలాంటి చర్యలు నన్ను ఏమాత్రం ప్రభావితం చేయలేవని చెప్పి ఆయన తదుపరి కేసుకు విచారణ ప్రారంభించడం జరిగింది. సో ముఖ్యంగా ఆయన సహనం, ఆయన నిబద్ధతను చాలామంది కొనియాడారు. సో ఈ విషయాన్ని ఏదైతే సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడిని చాలా అన్ని రాజకీయ భారతదేశ రాజకీయ పార్టీలు అన్ని ఖండించాయి. ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ దీనిని పూర్తిగా ఖండించడం జరిగింది. ఈ విషయంలో జస్టిస్ బిఆర్ Gavaiకి ఫోన్ చేసి తన సంఘీభావాన్ని కూడా తెలపడం జరిగింది. సో నీ ఏదైతే ఆయన ఈ ఈ సంఘటన తర్వాత జస్టిస్ బిఆర్ Gavai చూపిన సహనం, నిబద్ధత ప్రశంసనీయం అని చెప్పి నరేంద్ర మోడీ కొనియాడడం జరిగింది. ఆ తర్వాత చాలా కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా భారతదేశ రాజకీయ పార్టీ అన్ని ముక్త కంఠంతో జస్టిస్ బిఆర్ Gavai దాడిని ఖండించడం జరిగింది. సో ఈ ముఖ్యంగా జస్టిస్ బిఆర్ Gavai దాడికి ప్రయత్నించిన లాయర్ సో సనాతన ధర్మాన్ని కాపాడాలంటూ ఒక అరిచాడని చెప్పి, సో ఆ విధంగా అతను చెప్పును విసరడానికి ప్రయత్నించాడని చెప్పి అక్కడ ఉన్న లాయర్లు చెప్పారని చెప్పి రిపోర్ట్స్ అయితే రావడం జరిగింది. సో <clears throat> ముఖ్యంగా ఇక్కడ క్లారిటీ ఏంటంటే జస్టిస్ బిఆర్ Gavai తను అన్ని అన్ని మతాలను గౌరవిస్తానని చెప్పి, అన్ని ప్రాంతాలను అన్ని మతాలను గౌరవిస్తానని చెప్పి ఆయన ఎప్పుడో చెప్పడం జరిగింది. ఏదైతే భారతదేశ రాజ్యాంగం ప్రకారం ఏదైతే తీర్పులు ఉంటాయో అవే తీర్పులు ఇస్తాను, ఈ భారతదేశ రాజ్యాంగమే సుప్రీం అని చెప్పి చెప్పడం జరిగింది. మనందరికీ తెలుసు భారతదేశంలో ఎవరు పెద్ద అనే చెప్పి చాలామంది ఒక చర్చిస్తున్న నేపథ్యంలో ఎవరు అంటే ప్రైమ్ మినిస్టర్ పెద్దనా, రాష్ట్రపతి పెద్దనా, లేకపోతే సుప్రీంకోర్టు పెద్దనా, లేకపోతే ఇంకెవరు పెద్దనా, X Y X Y Z ఎవరు అని చెప్పి చర్చిస్తున్న నేపథ్యంలో స్వయంగా జస్టిస్ బిఆర్ Gavai ఒక మాట అనడం జరిగింది. సో ఈ భారతదేశానికి భారత రాజ్యాంగమే సుప్రీం. సో భారత రాజ్యాంగమే ఈ భారతదేశ ఆ వ్యవస్థలన్నిటికీ నడిపిస్తుంది కాబట్టి భారత రాజ్యాంగమే భారతదేశానికి సుప్రీం అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇతను జస్టిస్ బిఆర్ Gavai చాలా అద్భుతమైన ఒక ల్యాండ్ మార్క్ తీర్పులు ఎన్నో ఇవ్వడం జరిగిందనమాట. చాలా అద్భుతమైన తీర్పులు ఇవ్వడం జరిగింది. చాలా సంయమనంగా ఉంటాడు. సో ఇంత జరిగినా కూడా ఆయన ఏమాత్రం ప్రభావితం కాకుండా ఆయన ఒకటే ఒక మాట అన్నాడు, ఇలాంటివి నన్ను ఎవరు ప్రభావితం చేయలేరు, ఇలాంటి సంఘటనలు నన్ను ప్రభావితం చేయలేరు అని చెప్పి తన తదుపరి విచారణ ప్రారంభించడం జరిగిందనమాట. సో దీనివల్ల ఒక్కసారిగా భారతదేశం మొత్తం న్యాయ వ్యవస్థ కానీ, న్యాయవాదులు, లాయర్లు, మామూలుగా సొసైటీ కానీ జనరల్గా ఒక్కటేసారి ఉలిక్కిపడడం జరిగింది. ఇలాంటి చర్యలను అందరం ఖండించాలి. ఎందుకంటే ఒక అత్యున్నత ప్రధాన న్యాయమూర్తి ఇలాంటి ఈ ప్రధాన న్యాయమూర్తిపై ఇలాంటి దాడిని అనేది సహించము, ఖచ్చితంగా ఖండించాలి అని చెప్పి భారతదేశం ముక్త ఖండంతో చెప్పడం జరిగింది. సో అతన్ని ఎవరైతే ఏ ఏదైతే విసరడానికి ట్రై చేశాడో అతని న్యాయవాది గుర్తింపు కార్డు అనేది పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ఇంకా ఇంకా ఆయన కోర్టులలో కానీ దేంట్లో కానీ న్యాయవాదిగా కొనసాగలేడు. ఇంకొకటి ఏంటంటే ఇది జరిగిన తర్వాత జస్టిస్ Gavay ఒక మాట అనడం జరిగింది. ఏంటంటే అతను ఎవరైతే ఇలా చేశాడో అతన్ని ఏమనొద్దు, అతనిపై ఏం కేసు పెట్టద్దు, జస్ట్ వదిలేసేయండి అని చెప్పి ఆయన ఉదారంగా ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి ఆ భద్రతా సిబ్బందికి చెప్పడం జరిగింది అనమాట. దీన్ని బట్టి చూస్తే ఆయన ఎంత ఉదారవాదో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇంత సంఘటన జరిగినా కానీ ఆయన ఏమాత్రం చలించలేదు, ఏమాత్రం అతనిపై కక్ష కట్టలేదు, జస్ట్ వదిలేయమని చెప్పి ఆయన ఉదారంగా చెప్పడం. సో దానివల్ల ఆయనను వదిలేయడం జరిగింది. అయినా సరే మరి ఇంత జరిగిన తర్వాత ఊరుకోరు కదా. సో దానివల్ల ఆయన న్యాయవాది ఏదైతే గుర్తింపు ఉన్నాడో సో దాన్ని లైసెన్స్ను రద్దు చేయడం జరిగిందనమాట. సో ఇది నిన్న జరిగిన ఒక సంఘటన. సో దీనిపై పూర్తి భారతీయ రాజకీయ పార్టీలన్నీ ముక్తఖండంతో ఖండించడం జరిగింది. సంఘీభావం కూడా తెలపడం జరిగింది. Thank you.